హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అమ్మ గది కథ విందాం. బంధుమిత్రులు అతిథుల రాకపోకలతో వామన్రావు ఇల్లంతా ఒక్కటే హడావిడి. 3 రోజుల క్రిందటే వాళ్ళీ కొత్తింటికి వచ్చారు. గృహప్రవేశానికి వచ్చి ఇంకా ఉన్న బంధువులు, అప్పుడు రాలేక ఇప్పుడొచ్చి శుభాకాంక్షలు చెప్తున్న వాళ్లతో ఆ కొత్త ఇల్లు కళకళ్లాడుతుంది. వామన్రావు ఆయన భార్య పరిమళ మొహాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. వచ్చిన వాళ్లందరికీ తమ ఇల్లు చూపిస్తూ వారిరువురు సంతోషంతో ఉప్పొంగుతున్నారు. ఈ ఫ్లోరింగ్ మార్బుల్స్ రాజస్థాన్ నుంచి తెప్పించాం. ఇది కన్సీల్డ్ కిచెన్, ఇది మాస్టర్ బెడ్రూమ్, పక్కది చిల్డ్రన్ బెడ్రూమ్, ఆ తరువాత గెస్ట్ రూమ్, అది పూజా గది, మూలన ఉన్నది స్టోర్ రూమ్, పైన లెఫ్ట్ కార్నర్లో gym, right side pet carnival, టాప్లో పెంట్ హౌస్, ఇది సిట్అవుట్, లోపల కారిడార్, సైడ్లో డ్రాయింగ్ రూమ్, ఇది అక్వేరియం ప్లేస్. ఇలా అన్నీ చూపిస్తూ మురిసిపోతున్నారు ఆ భార్యాభర్తలిరువురు. వామన్రావు చూపుల్లో విజయదరహాసం, పరిమళ మాటల్లో దర్పం స్పష్టంగా కనపడుతున్నాయి. లిఫ్టు, పని మనిషికి అవుట్ రూమ్, స్విమ్మింగ్ పూల్, విశాలమైన గార్డెనింగ్, వీటితో ఆ మూడంతస్తుల భవనం నిజంగానే ఒక అద్భుత కళాఖండంలా మెరిసిపోతుంది. వామన్రావు ఆదాయ పన్ను శాఖలో ఉన్నతోద్యోగి. పరిమళది ధనిక కుటుంబ నేపథ్యం. గత 15 ఏళ్ల నుంచి అద్దిళ్లల్లో ఉంటున్న వీళ్ళకి ఇల్లు కలల సౌధం. వారం రోజులు గడిచాయి. హడావిడి సద్దుమణిగింది. ఇక వెళ్ళొస్తాన్రా అంటూ తన చేతి సంచిని తీసుకుని బయలుదేరాడు వామన్రావు మేనమామ గంగయ్య. ఇంకో 2 రోజులుండి వెళ్దువుగాని మావయ్య అన్నాడు వామన్రావు. నేనిక్కడ ఉండి చేసే పనేముంది? ఇప్పటికే వారం రోజులైంది. నేను వెళ్ళకపోతే అక్కడ చేనిండిపోతుంది అన్నాడు మావయ్య. మధ్యాహ్నం భోజనం చేస్తే కాని వెళ్ళటం కుదరదు, ససేమిరా అని మొహమాట పెట్టేసింది పరిమళ. ఆమె మాటను కాదనలేకపోయాడు గంగయ్య. గంగయ్య వామన్రావు తల్లి వేణమ్మకు స్వయాన అన్నయ్య. పేదవాడైనా అతనిది ఉన్నతమైన సంస్కారం, మంచి మనసు. వాళ్ళది ఒక చిన్న పల్లెటూరు. ఆయన్ని ఊళ్ళో అందరూ బాగా గౌరవిస్తారు. వాళ్ళ ఊళ్ళో ఉండే ఒక మోతుబరి రైతుకు నమ్మిన బంటుగా ఉండి పొలం చూసుకుంటున్నాడు గంగయ్య. వారం రోజుల ముందే గంగయ్య ఇక్కడికొచ్చి ఇల్లు కడిగించడం, మామిడి తోరణాలు కట్టించడం, ఆవు దూడను తెచ్చి గృహప్రవేశానికి ఇల్లంతా తిప్పడం, వచ్చిన అతిథులకు ఏ లోటు రాకుండా చూసుకోవడం వంటి పెద్ద చిన్న ఎన్నో పనులు మావయ్య దగ్గరుండి చూసుకున్నాడు. మావయ్య చిన్నప్పటి నుంచి వామన్రావు కుటుంబానికి పెద్ద ఆసరా. అమ్మమ్మ ఇంటికెళ్ళినప్పుడు భుజాల మీద ఎక్కించుకుని పొలం తీసుకెళ్లి తీయటి తాటి ముంజలు, తేగలు వంటి ఎన్నో రుచులు పంచేవాడు. వచ్చినప్పుడల్లా బోలెడు తినుబండారాలు తెచ్చేవాడు. అందుకే ఇప్పటికీ తనకి చెల్లికి మావయ్యంటే ఒక మధురమైన బంధం, ఆత్మీయ భావం. మధ్యాహ్నమైంది.
భోజనం ముగిసింది. ఊరికి వెళ్లేందుకు ఉపక్రమించాడు మావయ్య. వెళ్తూ వెళ్తూ హాల్లో ఆగాడు. బాబు, ఒక చిన్న మాట, వామన్రావుని పిలిచాడు. చెప్పు మావయ్య అన్నాడు వామన్రావు. ఇల్లు చాలా బాగా కట్టావు. అందరూ నీ ఇంటిని గురించి చెప్పుకుంటుంటే ఇది మా మేనల్లుడిల్లు అని చాలా పొంగిపోయాను. కాకపోతే అని ఆగి సందేహిస్తుండగా, చెప్పు మావయ్య పర్వాలేదు అన్నాడు వామన్రావు. అసలున్నాడో లేడో తెలియని దేవుడికి ఈ ఇంట్లో ఒక గది ఉంది. చిన్నపిల్లలకు, రాబోయే అతిథులకు గదులున్నాయి. పని మనుషులకు, ఆఖరికి పెంపుడు కుక్కకి, చేపల తొట్టికి గదులున్నాయి. కానీ నిన్ను కన్న నీ తల్లి కోసం ఎక్కడా ఒక చిన్న గది కూడా కనిపించడం లేదయ్యా అన్నాడు. ఆ విషయం గురించి అంతగా ఆలోచించని వామన్రావు మామయ్య మాటలకు షాక్ అయ్యాడు. లంకంత ఇంటిలో ఆమె పడిమీద తుంగచాపేసుకుని పడుకుంటుంది. మీకోసం ఎవరైనా వస్తే కనిపించకుండా తలుపెనకాలో దొడ్డివైపు సందులోకో వెళ్ళిపోయి మరుగు చేసుకుంటుంది. తనకంటూ స్థిరమైన గది లేక అది గడీలాటలో ముప్పిలా గడియకో చోటికి మారుతుంది. దాని అవస్థ చూస్తుంటే పూర్వము తాటాకింట్లోనే స్వేచ్ఛగా ఉందనుకుంటున్నాను. అసలు ఈ లోకంలో ఏమీ ఆశించకుండా అన్నీ త్యాగం చేసి ఇచ్చేది ఒక్క తల్లేరా. నీ అంత చదువు జ్ఞానం నాకు లేకపోయినా వయసిచ్చిన అనుభవంతో చెప్తున్నాను. నేను తప్పు మాట్లాడుంటే మరోలా అనుకోవద్దు అన్నాడు వామన్రావు మేనమామ. మామయ్య మాటలు మనస్సు లోతుల్లో ఎక్కడో గుచ్చుకుని సోఫాలో చతికిలపడ్డాడు వామన్రావు. తనను తాను సరిపెట్టుకోలేని నిస్సహాయతేదో అతన్ని ఆవరించింది. కాసేపటికి తేరుకుని కిటికీలో నుంచి అమ్మ కోసం చూశాడు. సందులో నుంచి ప్రహరీ అవతలున్న ఇరుగు పొరుగుతో కొడుకు కోడలు కట్టుకున్న ఇంటి గురించి గొప్పలు తెగ చెప్పేస్తుంది. వామన్రావుకి కన్నీళ్లాగలేదు. ఈ లోకంలో ఏమీ ఆశించకుండా అన్నీ ఇచ్చేది ఒక్క తల్లేరా. మామయ్య మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. మామయ్య చెప్పింది నిజమే కదా. వామన్రావుకు తన చిన్నతనం, అమ్మ తన కోసం జీవితమంతా పడ్డ కష్టం గుర్తొచ్చి కళ్ల వెంబడి నీళ్లు బొటబొటే కారాయి. చిన్నప్పుడు వర్షానికి తాటాకింట్లో పైకప్పు నుంచి నీళ్లు కారుతుంటే తమకు మైకా సంచి కప్పి రాత్రంతా తాను తడుస్తూ కూర్చుంది. కాలేజీ వాళ్లు పొరుగు రాష్ట్రాలకు టూర్ వెళ్తే తనను కూడా పంపించింది. తరువాత తెలిసిన నిజం అందుకోసం తన పెళ్లినాటి జరీ పట్టుచీర అమ్మేసిందని. తన రక్తాన్ని మరిగించినా కండలు కరిగించినా తన కోసమే కదా అనుకుంటుంటే కళ్లల్లో నీళ్లు దారాపాతమవుతున్నాయి. కళ్ళు ఒత్తుకున్నాడు వామన్రావు. వామన్రావుకి ఒక్కసారి గతం కళ్ల ముందు కదిలింది. వామన్రావుకి 6 ఏళ్లు, చెల్లికి 3 ఏళ్ల వయసులో పొద్దున్నే చద్దన్నం తిని పనికెళ్లిన నాన్న మోటారు విద్యుత్ తీగ మృత్యువై కబళించగా శవమై ఇంటికి వచ్చాడు. వేణుమ్మ దుఃఖసాగరంలో మునిగిపోయింది. ప్రపంచం తెలియని వయసులో ఆ అమాయక పిల్లలు బిత్తర చూపులు చూస్తుండిపోయారు.
ఆ హఠాత్ పరిణామం ఇంటిల్లిపాదిని కృంగతీసింది. వేణమ్మ రోజులు గడుస్తున్న బాధ నుండి కోలుకోలేకపోతుంది. మొదట్నుంచి భర్త పిల్లలకు వండి పెట్టడం తప్ప ఆమెకు మరో వ్యాపకం తెలియదు. సంపాదించడం రాదు. క్రమంగా ఇంట్లో అన్నీ నిండుకున్నాయి. రోజు గడవడమే కష్టమైంది. ఇరుగు పొరుగు సాయం ఎంతకాలం? కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయి కదా. కరెంటు, పాలు కట్, బియ్యం డబ్బా ఖాళీ. అప్పు తీర్చక కిరాణా కొట్టులో సామాన్లు ఇవ్వక రేపు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అటువంటి సమయంలో ఆత్మహత్యకు కూడా ప్రయత్నించింది. పిల్లల్ని చూసి విరమించిందని పక్కింటి వాళ్లు అనుకుంటుండగా విన్నాడు వామన్రావు. ఒకరోజు టిఫిన్ తెచ్చుకోవడానికి వీధి చివరున్న హోటల్కు వెళ్లి పిల్లలిద్దరూ అవి అయిపోయాయని బిక్క మొహాలతో తిరిగి వచ్చినప్పుడు ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చి కార్యరంగంలోకి దిగి వాళ్ళింటి దగ్గరే టిఫిన్ సెంటర్ మొదలుపెట్టింది వేణమ్మ. కాలం కలిసి వచ్చి వేణమ్మకు డబ్బులు చేయి తిరగడంతో భర్త చేసిన పాత బాకీలన్నింటినీ తీర్చేయాలనుకుంది. నాన్న ఎప్పుడో చేసిన బాకీలు ఇప్పుడెవరూ అడగట్లేదు కదా, ఇక తీర్చడం ఎందుకు అమ్మతో అన్నాడు వామన్రావు. రుణశేషం శత్రుశేషమన్నారు పెద్దలు. మనం బాకీలుండిపోతే వచ్చే జన్మలో తీర్చగలమో లేమో అంది అమ్మ. నాన్న చేసిన అప్పులన్నీ వడ్డీతో సహా తీర్చేసింది అమ్మ. తల్లి శ్రమకు ప్రతిఫలంగా అన్నట్లు తామిద్దరూ కష్టపడి చదువుకుని ప్రయోజకులయ్యారు. వేణమ్మ మంచి పెంపకంలో పెరిగిన వామన్రావు గుణగణాలు, ఉద్యోగం చూసి ఏరి కోరి మరీ వాళ్ళమ్మాయి పరిమళనిచ్చి వివాహం చేశారు మామగారు. వామన్రావు భార్య పిల్లల్నేసుకుని చాలా ఊళ్ళు తిరిగినా వేణమ్మ మాత్రం తన ఊరు, తన ఇల్లు, తన పని వదిలిపెట్టలేదు. తమ దగ్గరికి రమ్మని కొడుకు అభ్యర్థించిన వామన్రావు పదోన్నతుల్లో పెద్ద స్థాయి ఉద్యోగంతో నగరానికి చేరుకుని అక్కడే స్థిరపడాలని అనుకుంటే ఇల్లు కట్టుకోవడానికి పరిమళ వాళ్ళ నాన్నగారు కూడా ఆర్థికంగా సాయపడ్డాడు. వామన్రావు అమ్మను కూడా ఒప్పించి ఈ ఇంటికి తీసుకొచ్చేశాడు. అనుకున్నట్లుగా అన్నీ సక్రమంగా జరిగే సమయంలో మామయ్య తన బాధ్యతను గుర్తు చేయడంతో తన ఆలోచనలని పరిమళ ముందుంచాడు. వెంటనే ఓ గది ఖాళీ చేసి అమ్మ నాన్న తాలూకు ఫోటోలన్నిటినీ ఆ గదిలో అలంకరించి అమ్మ నులక మంచం, నాన్న వాడిన మడత కుర్చీ, ట్రంకు పెట్టి బ్యాటరీ లైట్తో సహా ఆ గదిలో సర్దేశారు. పడిమీద కూర్చున్న వేణమ్మను పరిమళ వామన్రావులు చెరకు చెయ్యి పట్టుకుని ఆమె గది దగ్గరికి తీసుకొచ్చారు. గుమ్మం పైన అమ్మ గది అని పెద్ద అక్షరాలతో రాసి ఉంది. అమ్మ కళ్లల్లో ఆనంద బాష్పాలు. భర్త స్మృతుల్ని తలపిస్తూ గదిలో ఉన్న ఆమె తాలూకు వస్తువులను చూస్తూ పరవశించిపోయింది. కొంతసేపు ఆమె కన్నీళ్లే మాట్లాడాయి. ముసలిదాన్ని, ఏ పడి మీద తలదాచుకున్నా రోజెళ్ళిపోతుంది. ఇదంతా నాకెందుకురా బాబు అంది. వామన్ రావుకి మామయ్య మాటలు మళ్ళా గుర్తొచ్చాయి. లోకంలో ఏమీ ఆశించకుండా అన్నీ ఇచ్చేది అమ్మ ఒక్కతే. నాటి నుంచి వామన్ రావు అందరికీ చెప్తూ ఉన్నాడు, ఇంట్లో పూజాగది కంటే ముందుగా ఉండాల్సింది అమ్మగది అని. ఈ కథ ఎవరు రాశారో కానీ మనసును స్పృశించింది. అందుకే మీ ముందుంచుతున్నాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.